పాము కనిపిస్తే చాలు ఎవరైనా భయంతో వణికిపోతారు. ఒక్కసారిగా పరుగులు పెడతారు. అరుపులు కేకలతో వాటిని భయపెట్టేస్తారు. కంగారులో కొన్నిసార్లు దాని ఆగ్రహానికి గురవుతారు. మరికొందరు దాన్ని కొట్టి చంపేస్తారు. ఓ సింగరేణి ఉద్యోగి మాత్రం పాము కనిపిస్తే చాలు తనకు ఫోన్ చేయమంటున్నాడు. సర్పంతో సలాం కొట్టించుకుని కాసేపు సయ్యాటలాడుతానంటున్నాడు.
ఇతని పేరు శ్రీనివాస్. సింగరేణి సంస్థలో ఉద్యోగి. సొంత ఊరు ఖమ్మం జిల్లా కొత్తగూడెం. అక్కడి నుంచి బదిలీపై ఆదిలాబాద్ జిల్లా మందమర్రికొచ్చాడు. పాములు పట్టడం ప్రవృత్తిగా మార్చుకున్నాడు. పాము కనిపిస్తే చాలు ఓ స్నేహితుడు దొరికినట్లుగా భావిస్తాడు. చాకచక్యంగా సర్పాన్ని పట్టుకుని సురక్షితంగా అటవీ ప్రాంతానికి చేరుస్తాడు. పాములు పట్టాలనే ఆలోచనకు ఓ ఘటన కారణమని శ్రీనివాస్ చెబుతున్నాడు.
మెత్తలో పాము దూరి నైట్ పూట పండుకున్నప్పుడు ఒక ఫోర్ మెంబర్స్ని స్నేక్ బైట్ జరగడం జరిగింది. అది రసల్ వైపరు. అది కాటేయడం వల్ల వాళ్ళకు తగిన వైద్యం అందక చనిపోవడం జరిగిందనమాట. ఇది ఎందుకు జరుగుతుందని మేము అడిగిన తర్వాత ఇట్లా పాములను చంపుకుంటూ వెళ్తుంటే మనకి యాంటీవీనం కరువు అయ్యే అవకాశం ఉందని ఆ డాక్టర్ సలహా మేరకు మనం కూడా పాములను రక్షించాలి, చంపడం కన్నా రక్షించడం మేలు, అది రక్షిస్తే మనకు యాంటీవీనం దొరుకుతుంది అన్న ఉద్దేశంతోనే నేను కొన్ని టీవీలో క్లిప్పింగ్స్ చూస్తూ నేను ఓన్గా పాములు పట్టడం జరిగింది.
పన్నెండేళ్లుగా శ్రీనివాస్ దాదాపు పదివేలకు పైగా పాములను పట్టుకున్నాడు. మందమర్రి, బెల్లంపల్లి, మంచిర్యాల, శ్రీరాంపూర్, చెన్నూర్ పట్టణాలే కాకుండా తూర్పు జిల్లాల్లోని అన్ని మండలాల్లో అత్యంత విషసర్పాల బారి నుంచి ప్రజలను రక్షిస్తున్నాడు. పాముల ప్రవర్తన, వాటితో ఎలా మెలగాలనే అంశాలపై అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాడు.